సినీ ప్రేక్షకులకు ఈ రోజు ఉత్సవం లాంటిది. పవన్ కళ్యాణ్ ఓజీ నుండి most awaited first single, Rajinikanth Coolie నుండి హైప్డ్ ట్రైలర్ కాసేపట్లో విడుదల కానున్నాయి. ఈ రెండు అప్డేట్స్ అభిమానులను ఉర్రూతలూగించనున్నాయి. ఈ సంచలనం ఎలా ఉంటుందో చూద్దాం.
సినీ లవర్స్ కు ఈ రోజు రెట్టింపు సందడి నెలకొంది. Power star Pawan Kalyan O G cinema నుంచి ఎంతగానో ఎదురుచూసిన ఫస్ట్ సింగిల్ ఆరు గంటలకు విడుదలవుతుంది. సుజీత్ దర్శకత్వంలో తమన్ సంగీత సమకూర్పులో ఈ పాట అభిమానుల అంచనాలను అధిగమించనుంది. మరోవైపు సూపర్ స్టార్ రజనీకాంత్ నటిస్తున్న కూలీ సినిమా ట్రైలర్ ఏడు గంటలకు విడుదల కానుంది. లోకేష్ కనగరాజ్ రూపొందించిన ఈ ట్రైలర్ పాన్ ఇండియా స్థాయిలో భారీ బజ్ క్రియేట్ చేసింది. ఈ రెండు భారీ అప్డేట్స్ ఒకేసారి రావడంతో అభిమానులు ఉత్సాహంతో ఎదురుచూస్తున్నారు. ఈ చిత్రాలు ఎలాంటి రికార్డులు సృష్టిస్తాయో వేచి చూడాలి.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ వార్ టూ సినిమా కోసం అదిరిపోయే ఉత్సాహం చూపిస్తున్నారు. రష్యన్ ట్యాంకులతో ర్యాలీ నిర్వహించి జెండాలతో సందడి చేశారు. ఈ ఘనమైన సందర్భంలో ఫ్యాన్స్ ఉత్సాహం ఆకాశాన్ని తాకింది. ఈ ర్యాలీ విశేషాలు ఏంటో తెలుసుకుందాం.
ఎన్టీఆర్ ఫ్యాన్స్ వార్ టూ సినిమా కోసం ఉత్సాహంతో ఊగిపోతున్నారు. రష్యన్ యుద్ధ ట్యాంకులను తీసుకొచ్చి ఫీల్డ్లో జెండాలతో ర్యాలీ నిర్వహించారు. ఫ్యాన్స్ ట్యాంకుల్లో ఎక్కి జెండాలు పట్టుకుని హోరెత్తించారు. ఒక వ్యక్తి క్లాసిక్ ఆయుధంతో కనిపించాడు. ట్యాంకులను ఎన్టీఆర్ సినిమా జెండాలతో అలంకరించారు. ఈ ర్యాలీ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉత్సాహానికి అద్దం పట్టింది. సినిమా ఈవెంట్ కోసం ఇంత గ్రాండ్గా సందడి చేయడం అభిమానుల అనుబంధాన్ని చాటుతోంది. సినిమా రిలీజ్ కోసం ఫ్యాన్స్ ఎంత ఆసక్తిగా ఎదురుచూస్తున్నారో ఈ ర్యాలీ చూపిస్తుంది. ఈ అద్భుత సన్నివేశం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఎన్టీఆర్ ఫ్యాండమ్ శక్తిని ప్రపంచానికి చాటింది.
పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తున్న యాక్షన్ డ్రామా ఓజీలో జపాన్ స్టార్ నటుడు కజుకి కిటమురా చేశారు. సుజిత్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న ఈ చిత్రం మరింత ఆసక్తిని రేకెత్తిస్తోంది. ఈ గ్యాంగ్స్టార్ డ్రామాలో ఇమ్రాన్ హష్మి, ప్రియాంక మెహన్ కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
Andhra Pradesh deputy C M power star Pawan Kalyan తన సినిమా షూటింగ్లను వేగవంతం చేశారు. హరిహర వీరమల్లు, రచ్చ తర్వాత ఇప్పుడు ఓజీ చిత్రీకరణ పూర్తి చేసే పనిలో ఉన్నారు. ఈ యాక్షన్ గ్యాంగ్స్టర్ డ్రామాలో జపాన్ నటుడు కజూకి కిటమురా కీలక పాత్రలో చేరారు. క్వెంటిన్ టరాంటినో దర్శకత్వంలో వచ్చిన కిల్ బిల్ సినిమాతో ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు పొందిన కిటమురా గాడ్జిల్లా, రురౌని కెన్షిన్ వంటి చిత్రాల్లో తన నటనతో మెప్పించారు. ఈ చిత్రంలో థాయిలాండ్ నటుడు వితయా పాన్ శ్రింగ్రామ్ కూడా నటిస్తున్నారు. సుజీత్ దర్శకత్వంలో రవి కె చంద్రన్ సినిమాటోగ్రఫీ, తమన్ సంగీతంతో ఈ చిత్రం భారీ అంచనాలను రేకెత్తిస్తుంది. ముంబై నేపథ్యంలో రూపొందుతున్న ఈ సినిమా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కానుంది.